4వ అధ్యాయము. దేహములతో కలిసియుండినను ఆత్మ గుణధర్మాలకు అతీతమై ఉండును. దేహములోని బాల్య కౌమార యవ్వన వార్ధక్యాదులెట్టులో దేహ తదనంతరము ప్రాప్తి కూడా అట్టిదే. ధీరుడు ఇందుకై శోకింపడని కృష్ణుడు గట్టిగా రథమును ఊపించి చెప్పెను. దానికి అర్జునుడు సందేహ మనస్సుతో ప్రశ్నించును, స్వామి, అవస్థాంతరాల వలనే దేహాంతరాలు కూడను అని అంటిరి కదా, కాని అవస్థాంతరాలలోని విషయములు జ్ఞాపకముండును కదా, దేహాంతరాల విషయములు జ్ఞాపకమందుండవే. నీవు చెప్పినది దీనికెట్లు పొసగును? ఏకదేశీ అంశమే గ్రహించవలెను, సర్వాంశ గ్రహణము సరిపోదు. అవస్థలు మారినా ఆత్మ మారదు, అట్లే దేహములు మారినా ఆత్మ మారదు. దృష్టాంతములో ఇంతవరకే గ్రహించవలెను. కాని అర్జునుడు మరో అంశానికి దిగినాడు. ఇది అర్జునునకొక్కనికే కాదు, సామాన్య మానవులకు ఇలాంటి అనుమానములు వచ్చుననే భగవంతుడు ధీరస్తత్ర నముహ్యతే అంటూ ఆ అనుమానమునకు అక్కడికక్కడే వెంటనే సమాధానము చెప్పెను. అర్జున, అవస్థాంతరాలలో బుద్ధి కొంతవరకు జ్ఞాపకము పెట్టుకోగలుగుతుంది. మరణకాలములో అనగా దేహాంతర పరిస్థితులలో బుద్ధి వికలమైపోతుంది. ఆ దెబ్బతో గడిచినవన్నింటినీ ఒక్క పెట్టున మరచిపోతుంది. ఎరుక మరుపులు బుద్ధిధర్మము కాని ఆత్మధర్మము కాదు. ఇప్పుడు మరొక విషయము తీసుకో. అనగా నీకు 25 సంవత్సరాల వయస్సు అనుకో. గడచిన 10 సంవత్సరాల మునుపు ఏదో ఒక దినమున నీవు ఎక్కడుంటివని అడిగినా నీవు చెప్పలేవు. కాని నీవుండియుండుట సత్యమే కదా, నేను లేనని మాత్రము అనలేవు కదా. అటులనే దేహాంతర విషయాలు కూడను. నీవున్నావు కాని విషయములు మాత్రము జ్ఞాపకమందు లేవు. ఈ విషయమందే బుద్ధిబలము కలవాడు భ్రమ చెందడు. అట్టి వానినే జ్ఞాని అందురు. ఆత్మ పోయేది కాదు, దేహము ఉండేది కాదు. పోని వారి మరణము కోసమైన దుఃఖించినా వారి ఆత్మకేమైన సంతోషమా? అది మరింత పిచ్చిమాట. ఆత్మకు ఏమి చేసినా దుఃఖము లేదు. ఇంద్రియములు తమ తమ స్థానములలోనే ఉండినా ఏ భయమూ రాదు, లేదు. కాని విషయములతో చేరుట వలన భయము, అనగా ఇంద్రియ విషయ సంయోగమే సుఖదుఖములకు కారణమగుచున్నది. నిన్నెవరైనను దూషించినా అది నీవు విన్నా నిన్ను వికారముగా మార్చును. అట్లుకాక ఆ విషయమునే నీ ఇంద్రియమునకు చేర్చకుండినా, అనగా వారి దూషణము మాటలు నీ చెవిన పడకుండినంత కాలము ఏ వికారము నీలో లేదు. ఇట్టి వికారమునకు విషయేంద్రియ సమ్మేళనమే కారణము కదా.
ఇవి కేవలము శీతోష్ణాల వలె నుండును. శీతలము వేడికాలమున సుఖమును హాయిని ఇచ్చును. అటులనే ఉష్ణము కూడను శీతకాలమున సుఖమును హాయిని అందించును. అటులనే విషయ స్పర్శలు కూడను ప్రపంచమున్నంత వరకు బయట విషయాలు తప్పవు. ప్రారబ్ధమున్నంత వరకు సుఖదుఖాలు తప్పవు. అయితే వాటిని భరించుకొను విద్యను ఉపాయమును నేర్చుకొనవలెను. కాని సముద్రమున అలలు తగ్గు వరకు నేను స్నానానికి పోనన్నా ఇక అలలు తగ్గుటెప్పుడు, స్నానము చేయుటెప్పుడు? అలలతో దెబ్బతినని ఉపాయము తెలుసుకొనవలెను. కాని అది తెలుసుకొనక అసలే స్నానము మానుట ఎంత విపరీతము! కాన అర్జున, తితీక్షాకవచమును నీవు ధరించినా సుఖదుఖముల బాధ నీకుండదు అని తదుపరి తితీక్షను గురించే బోధించెను. తితీక్ష అనగా ద్వంద్వములలో సహనము. సహనము బలవంతులకే తగినది. అది వారి సొత్తే, వారి పొత్తే. దుర్బలుడు ద్వంద్వాల తాకిడికి నిమిషము స్థిరము లేక నెమలిపించమువలే కదులుచునే ఉండును. గడియారము పెండ్యులము వలె అటూ ఇటూ కదులుచునే ఉండును. అనగా ఒక తూరి సుఖము వైపున మరొక తూరి దుఃఖము వైపున చూచుచుండును. ఇక్కడ కొంత యోచించవలెను. సహనమన్నా విధిలేని గతిలేని స్థితిలేని సహనము కాదు. అన్నియూ ఉండియూ సహనమును అవలంబించినా అది ఏ మోక్ష సాధనము. బయట కాంతితో పాటు లోని శాంతి ఉండవలెను. వివేకముతో కూడినది సహనము. ఇచ్చట వివేకమంటే ఆగమాపాయినాలనే తలంపు, అనగా విషయాలు వచ్చిపోవునని తలంచవలెను. అవి స్థిరముగా నుండునవి కావని అర్థము. వివేకమునకు తితీక్షను అవలంబించవలయను. సాధారణముగా మానవులు సుఖ సంతోషములనే ఆశింతురు కాని ఎట్టి సమయమునందును కష్టదుఃఖములను ఆశించరు. సుఖ సంతోషములన్నా ప్రాణమిత్రులుగాను, కష్టదుఃఖములన్నా పరమశత్రువులుగాను చూతురు. ఇది పెద్ద అవివేకము. సుఖములో ఆనందము తక్కువ, అశాంతి ఎక్కువ. కష్టములలో విచారణ ఎక్కువ. అనగా సుఖములో ఉన్నంత పాపము కష్టములో నుండదు. కష్టము మానవుని జాగ్రత్త స్థితికి తెప్పించి ముందు యోచనకు విచారించినట్లు చేయును. సుఖము మానవత్వమునే మరిపించి అవివేక అహంకారములతో పాపములు చేయించును, పుణ్యముల ఖర్చు చేయించును. మన పాపములను తరిగింపచేసి జాగ్రత్తను ప్రసాదించు కష్టమే నిజమిత్రుడు. పుణ్యములను ఖర్చు చేయించి పాపముల చెలరేగింపజేయు సుఖమును మనం శత్రువుగా భావించవలెను. కష్టములు మానవత్వమునందలి వివేకమును విజృంభింపజేసి నివారణ శక్తిని కలిగించుచున్నవి. నూతన అనుభవములను కూడాను మరచిపోవునట్లు చేసి మందమతిగా మార్చుచున్నది. కాన కష్టములను కేవలము మిత్రునిగా చూడకపోయినను శత్రువు మాత్రము కాదు.
ప్రారబ్ధము పాలిటపడిన సుఖదుఖాలను పరమాత్మ ప్రసాదముగా తలంచవలెను. అప్పుడే బంధ విముక్తుడవుతాడు. ఆ వివేకమే జ్ఞానము. అది లేకుండుటే అజ్ఞానము. అజ్ఞానము కలవాడు అంధుడనే భావించవచ్చును. జ్ఞాన అజ్ఞానముల వలె సుఖదుఖములు కూడను. అంధునికి దారిచూపువాడు ఒకడు ఉండవలెను కదా. అంధుడు ఒకడే రాలేడు. అటులనే సుఖమును కోరినా దానితో పాటు దుఃఖము కూడను రాక తప్పదు. సుఖముతో పాటు దుఃఖము ఉండిననే సుఖము యొక్క విలువ అర్థమగును. ఇట్లు కృష్ణ పరమాత్మ బోధించగా అప్పుడు అర్జునుడు, మాధవ, నీవు చెప్పినటుల తితీక్షను అవలంబించి సుఖదుఖములను జయించిన కలుగు లాభమేమి? ఓర్పు మాత్రమని అనవచ్చును, అంతకంటే మరేమీ ఉండదు కదా అని తన సందేహమును వెలిబుచ్చెను. అంత భగవానుడు ఇట్లు వచించెను. కౌంతేయ, సంసార సముద్రమందు ఎడతెరిపి లేకుండా వచ్చిపడే సుఖదుఖములను తరంగములకు కించిత్తైనా చెలించక చిత్తసామ్యాన్ని కోల్పోక తన పట్టుదలతో నిలిచిన, అనగా నిష్టలో నిలిచిన వాడు ధీరుడగును. విషయద్వంద్వాలను తిరస్కరించే శక్తి సామర్థ్యాలు కలిగినవాడే బుద్ధిమంతుడు. అట్టి బుద్ధి గలవానినే ధీరుడని అందురు. ధీ అనగా బుద్ధి కదా. అట్టి బుద్ధి గలవాడే పురుషుడు. కేవలము మీసములు పెంచి చొక్కా వేసుకున్నవాడు కాడు పురుషుడు. ద్వంద్వ తిరస్కార బుద్ధి కలవాడే పురుషుడు. అట్టి పురుషుడు బయట శత్రువులను గెలుచుట కంటే లోని శత్రువులను గెలుచుట చాలా ఉత్తమ మార్గము. సుఖదుఖములను జయించుటే ఈ ధీరుడు చేయవలసిన పని. అదే నిజ ఫలము. బావా, మరి నీవు సందేహింతువేమో, నీవు వట్టి సందేహాల పుట్టవు. ఇన్ని జయించియూ ఫలమేమని తిరిగి అడగవచ్చును. అమృత పదమే దాని గమ్యము. సుఖదుఖములను జయించిన లభించు ఫలము నిరపేక్షికమైన అమృతము. బావా, పురుషశ్రేష్ఠుడవు కనుక ఈ అనిత్య అసత్యమైన లౌకిక సుఖదుఖముల జయము కాని ఈ అమృత ప్రాప్తి కాని ఆవశ్యకత కాదు. ఇట్లు శోకించుచున్నాడను ఆక్షేపణను పురస్కరించుకుని అర్జునునకు ఆత్మానాత్మ వివేకమును చెప్పెను. ఆత్మ ఒక్కటే సద్వస్తువనియు దేహాదులు మాత్రాస్పర్శలు, సత్తుకు అభావం అసత్తుకు భావం ఏనాటికీ రావు లేవు అని సదసత్తుల నిర్ణయాన్ని కృష్ణ పరమాత్మ బోధించెను. జ్ఞానము లేనివాడు కర్మలు చేసి బద్ధుడు కాగలడు. జ్ఞాని కర్మబంధానికి కట్టుబడడు. ఈత తెలిసి నదిలో దిగిన వానికి ఏనాటికీ అపాయము సంభవించదు, వానికి క్షేమమే కలుగును. అట్లుకాక ఈత తెలియక నదిలో దిగిన సాగరమే గతి, మరణమే శరణ్యము. అందువలననే కృష్ణ పరమాత్మ మొదట ఆత్మజ్ఞానమును బోధించెను. ఆత్మ చంపునదియూ చచ్చునదియూ కాదని తెలిపెను.
చంపుననియూ చచ్చుననియూ తలంచే వారిద్దరూ ఆత్మస్వరూప స్వభావాన్ని యథార్థముగా తెలియని వారనే తలంచవలెను. కాన అర్జునుని ఆత్మ చంపేదే కాదనియు, భీష్మద్రోణాదుల ఆత్మలు చచ్చేటివీ కాదనియు, కృష్ణుని ఆత్మ ప్రేరేపించేదీ కాదనియు, ఇది కేవలము కర్తృప్రేరక భావాలు మాత్రమేననియు, ఆత్మ ఏ కర్మకు విషయము కూడా కాదనియు, నిర్వికారమైన ఆత్మ చావదనియు చంపదనియు ఈ క్రింది విధముగా కృష్ణ పరమాత్మ బోధించెను. పుట్టుట, ఉండుట, పెరుగుట, పరిణామము చెందుట, క్షీణించుట, నశించుట, ఈ ఆరింటిని షడ్భావ వికారములని అందురు. ముందు లేకుండి తరువాత కలుగుట జన్మమని అందురు. ఉండి లేకపోవుట మరణమని అందురు. జన్మము సావయవ వస్తువులకే కాని నిరవయవ వస్తువుకు కాదు. ఆత్మ నిరవయవం కదా, కనుక ఆత్మకు జన్మమెక్కడిది? అట్టి జన్మమే లేని దానికి మరణము ఎట్లు సంభవించును? అట్టి ఆత్మ ఎవరిని చంపును? ఎవరిని చంపించును? అది అజము, నిత్యము, శాశ్వతము. మలినమైన జీర్ణమైన వస్త్రములను మనుజుడు విడిచి నూతన శుభ్రమైన వస్త్రములను ఏ రీతిగా ధరించునో అటులనే దేహి జీర్ణమైన దేహములను వీడి నూతన దేహములను ధరించుచున్నది. వస్త్రము దేహమునకెట్టిదో దేహము దేహికట్టిది. దేహములకు సాక్షి అయిన ఈ ఆత్మను తత్వతః తెలుసుకునినచో నీవు ఈ రీతిగా శోకించియుండెడివాడవు కావు. నీ సర్వాయుధములు ఈ శరీరములను జడములను కొట్టగలవే కాని నిర్వికారమైన ఆత్మను ఏ రీతిగానూ సమీపించలేవు. ఈ సత్యమును తెలుసుకుని శరీరమందలి శోకమును త్యజించుము. ధర్మము తరపున నిలిచి అధర్మమును రూపుమాపుట క్షత్రియుల పరమ పవిత్ర ధర్మము. బావా అర్జున, భీష్మాదులంతటి వారు ప్రతియోధులుగా నిలచుట నీ భాగ్యమే భాగ్యము. క్షత్రియ ధర్మమునకు కట్టుబడే కదా నీకు పరమ పూజ్యుడు పితామహుడు అయిన భీష్ముడు ఆనాడు బ్రాహ్మణుడు, అందులో తనకు సర్వవిద్యలు నేర్పిన గురువు అగు పరశురామునితో యుద్ధము చేసెను. అది యోచించితివా? ఆనాడు భీష్ముడు కూడాను ఇదే రీతిగా ఏడ్చెనా? సర్వసుగుణ సంపన్నుడు మహాత్యాగి అయిన భీష్ముడే తన క్షత్రియ ధర్మమునకు కట్టుబడి బ్రాహ్మణుడు గురువు అయిన పరశురామునితో యుద్ధము చేయగా దానిని మరచి అట్టి ధర్మకర్మలనాచరించిన వారిపై నీవు యుద్ధము చేయుటకు పిరికివాడవై వెనుదీయుచున్నావు. సర్వమును ఓడించి ధర్మమును నిలుపుట క్షత్రియ జాతికి పరమశ్రేయస్సు. అదే శ్రేయోమార్గము. క్షతమనగా నేమియో యోచించితివా? దుఃఖమని దాని నుండి ప్రజాకోటిని రక్షించేవానినే క్షత్రియుడని అందురు. ఇట్టి ధర్మయుద్ధము ఎట్టి పుణ్యాత్ములకో లభించును, కాని అది సామాన్యము కాదు. అందులోనా క్షత్రియునికే ఈ పుణ్యము దొరికినది. ధర్మపరులను కాపాడుటలో, అధర్మపరులను హతమార్చుటలో ఎంతటి ఉపకారమైన పుణ్యము కలదో యోచించుకో.
లోకములో శాంతి సౌఖ్యాన్ని నిలుపుకొనుటకు చేయు యుద్ధమునే ధర్మయుద్ధమని అందురు. కౌరవులు చేయని పాపము, అనాచారము, అధర్మములు లేనేలేవు. పెద్దలను అగౌరవపరచిరి, మంచిని ధిక్కరించిరి, పతివ్రతలను పరాభవము చేసిరి, ధర్మపరులా హింసించిరి, ఇట్టివి లెక్కకు రానట్లు చేసిరి. అట్టివారికి వినాశకాలం ఆసన్నమైనది. ఇట్టి తరుణమున నీవు పిరికివాడవైనా కన్న తల్లిదండ్రులకు, తోబుట్టిన అన్నదమ్ములకు, ఇంతేల క్షత్రియ కులమునకే అపకీర్తి తెచ్చిన వాడవగుదువు. బావా, యుద్ధము చేసిన పాపమనుచున్నావు, చాలా పొరపడుచున్నావు. యుద్ధము చేయక, పాపులను అంతమొనరించక పరమ పుణ్యకోటికి అపకారము తెచ్చుట పాపము. అందుచే యుద్ధము చేయకపోవుటచే పెద్ద పాపమును చేసిన వాడవగుదువు. ఈ సమయమున నీ స్వధర్మమును వదిలితివంటే అతి హీనస్థితికి రాగలవు. స్వధర్మమును నిర్వహిస్తే నీకు ఏ పాపము అంటదు. ద్వంద్వాలలో సమచిత్తమును పెట్టి దృఢచిత్తముతో యుద్ధమున ఎదుర్కొనుము. దాని వలననే ఈ అధ్యాయములో 31వ శ్లోకము మొదలు 8 శ్లోకములు బోధించెను. ద్వంద్వాలలో సమచిత్తమును పెట్టి దృఢచిత్తముతో యుద్ధమున 1వ శ్లోకము మొదలు 37వ శ్లోకమున చెప్పెను. 39వ శ్లోకం ఒక సంధి శ్లోకం. అందులో ఏషేతేభి హితా సాంఖ్యే, సాంఖ్యబుద్ధిని నీకు బోధించి తిని. ఇక యోగబుద్ధిని తెలిపెదను వినుమని పరమాత్ముడు తెలిపెను. బుద్ధిపూర్వకముగా ఫలాసక్తి వదిలి చేసిన కర్మని నిష్కామ కర్మ. బుద్ధి నిర్మలము కానిదే ఫలాసక్తి వదిలేది వీలుపడదు కదా. కాబట్టి దానినే యోగబుద్ధి అని కూడను అందురు. దీని సహాయంతోనే నీవు కర్మబంధాలు వదిలించుకో, నీవు కర్మాతీతుడవు కమ్ము. పోని అసలు బంధనలను కలిగించే కర్మలు చేయకుండా ఉందామని తలచినా అది సాధ్యము కాదు. అసలు కర్మ చేయక ఉండుటకు వీలులేదు. అది ఎట్టివారి చేతనూ కాదు. అందులకనే గీతలో కృష్ణుడు 3వ అధ్యాయములో సహికశ్చిత్ క్షణమపి అని అంటున్నాడు. అర్జున, కామ్యకర్మలకు అభిక్రమనాశమున్నది, నిష్కామకర్మలకు అభిక్రమనాశము లేదు. అయితే సకామ నిష్కామకర్మలకు భేదము. కామ్యకర్మ శిక్షకు కూడాను సిద్ధము కావలసి ఉండును. నిష్కామకర్మకు అట్టి శిక్షలు ఉండవు. ఫలాపేక్ష సంసారహేతువు, ఫలత్యాగము మోక్షహేతువు. నిష్కామకర్మయోగ మార్గమును అనుసరించువాడు ఆ జన్మలోనే సిద్ధిని సాధించలేకపోయినను చేసిన కర్మ వ్యర్థము కాదు. దాని ఫలము తరువాత వచ్చు జన్మమందైనను ఫలించును. తన లక్ష్యాన్ని అవశ్యం సాధించవచ్చును. కనుక కర్మయందే అధికారముంచుకో, కాని కర్మ ఫలమందు అధికారము ఉంచుకొనవద్దు. బావా, ఫలాపేక్ష రజోగుణ సంబంధము, అది నీకు సరిగాదు. ఫలం వదలమంటే కర్మనే మానుదువేమో, అది మరింత మోసము, అది తమోగుణ లక్షణం. జాగ్రత్త. ఇక్కడ భగవంతుడు 4 ఆజ్ఞలను పెట్టినాడు.
మొదటిది విధాయకాజ్ఞ, రెండవది దోష నిరూపణ సంబంధము. కాన మానవులకందరికీ కర్మయందధికారము కలదని భావించవలెను, ఒక్క అర్జునునికే కాదు. అర్జునుని మానవ ప్రతినిధిగా భావించవలెను. అదియే గీతాపాఠకులు మొదట గమనించవలసిన విషయము. ఇందులో మరొకటి తెలుసుకొనవలెను. ఏమన కర్మాధికారము మానవులకే కాని పశుపక్ష్యాదులకు దేవతలకు కాదని దీని అర్థం. లోకమున ప్రతి మానవుడు ఫలాన్ని కోరే కర్మలు చేయును. ఫలమే లేదన్నా అసలు మానవుడు కర్మనైనా వదులును కాని ఫలము లేక ఏ కర్మనూ చేయుటలేదు. ప్రతి కర్మకు మానవునకు లాభము అవసరము. కాని మన గీతాపానము చేయువారలకు ఇది అన్వయింపదు. సామాన్య మానవుల మనస్సులు అట్టి ఫలాపేక్షకు పాల్పడవచ్చును. మోక్షం చేయవలెను, అది శాంతిని చేకూర్చును.